లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ సహకారంతో 11వ రోజు లింగంపల్లి లక్ష్మయ్య, గంధం వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం వారి కుమారుడు సాయికృష్ణ కోలా మోహిత్ పుట్టినరోజు సందర్భంగా వారి తండ్రి కోలా సైదులు ముదిరాజ్ జిల్లా చైర్మన్ దాతృత్వం వహించారు. గ్రంథాలయంలో గ్రూప్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్ సహకారంతో 11వ రోజు లింగంపల్లి లక్ష్మయ్య, గంధం వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం వారి కుమారుడు సాయికృష్ణ కోల మోహిత్ పుట్టినరోజు సందర్భంగా వారి తండ్రి కోల సైదులు ముదిరాజ్ జిల్లా చైర్మన్ దాతృత్వం వహించారు. గ్రంథాలయంలో గ్రూప్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మిర్యాలగూడ పట్టణ పరిసర గ్రామాల నుండి రావడం జరుగుతుందని, వీరికి మధ్యాహ్న భోజనం అందించాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ మిల్లర్స్ అసోసియేషన్ వారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని లయన్స్ క్లబ్ ప్రతినిధులు తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యి మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు యానగండ్ల లింగయ్య, treasurer BM Naidu, Lions Club senior నాయకులు, లయన్స్ లీడర్లు, లయన్స్ క్లబ్ మిర్యాలగూడ చైతన్య జనసేన సంఘం దివ్యాంగ president Lions Singu Rambabu, Lions Club of Miryalaguda తరుణ అధ్యక్షులు క్యామ వెంకటేశ్వర్లు, లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ భాస్కర అధ్యక్షులు కర్ర రామ్రెడ్డి, సామ శ్రీనివాస్, క్యామ వెంకటేశం, మిర్యాలగూడ ఆల్ లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇంతమందిని చూడాలంటే కూడా కష్టం కదా. ఇప్పుడు వయసు పిల్లలు అందరినీ గుర్తుపడతారు.
అన్న, నేను గత 2-3 ఇయర్స్ నుంచి కూడా ఇదే లైబ్రరీలో చదువుతున్నా. కానీ ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ఎవరు కూడా ఇట్లా ఈ విధంగా చేయలేదు. ఈ లయన్స్ క్లబ్లో వారు తీసుకొచ్చినటువంటి దీనికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎవరైతే దీని ద్వారా దాతలు అయితే ఎవరైతే ఉన్నారో మా యొక్క నిరుద్యోగులకు అందరికీ కూడా మంచిగా ఈ భోజనాలు పెడుతున్నందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మా విజయం వెనకాల ఈ లయన్స్ క్లబ్ కూడా ఉంటుందని చెప్పి ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను.
కోళ్ళ సైదులు గారు ముదిరాజు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో దేవాలయాల్లో సేవా కార్యక్రమాలు చేస్తారు. వాళ్ళ కొడుకుది ఈ రోజు పుట్టినరోజు. మీ అందరికి కూడా లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది.
గంధం సాయికృష్ణ.
అయ్యా గంధం సాయికృష్ణ గారు
వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థంగా వారు వాళ్ళ నాన్న పేరు మీద వీలు ఇస్తున్నారు.
అయ్యా లింగంపల్లి లక్ష్మయ్య గారు థైరో ల్యాబ్ యజమాని అందరు కలిసి కూడా మనందరికీ కూడా ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ కూడా కుటుంబాలకు ఆయురారోగ్యాలు, అష్టాచారాలు, భోగభాగ్య కళని చెప్పేసి కోరుకుంటూ ఆ భగవంతుడిని లంచ్ స్టార్ట్ చేస్తుంది. గ్రంథాలయంలో అన్నప్రసాదం 11 రోజులు చేరుకుంది. దాతలు గ్రహించి మరి చక్కగా మరి దీంట్లో లయన్స్ లీడర్లు కానివ్వండి, లయన్స్ క్లబ్ మెంబర్లు కానివ్వండి, మరి ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు కూడా ఇవాళ రైడో ల్యాబ్ నుంచి లక్ష్మణ్ గారు పంపించడం జరిగింది. మరి కోళ్ళ సైదు గారి కుమారుడి పుట్టినరోజు, అదేవిధంగా గంధం వెంకటేశ్వర గారు కూడా పుట్టినరోజు మనం వర్ధంతి. మరి ఇలాంటి కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అయ్యి మన మిర్యాలగూడానికి మంచి పేరు కావాలి, అదేవిధంగా మన పిల్లలు బాగుండాలి, మన కొడుకులాగా మన బిడ్డలాగా చూసుకుంటే నిజంగా భగవంతుడు మనకు అన్ని విధాలు కూడా మరి అన్ని అనుకూలిస్తారని చెప్పి కోరుకుంటూ లాంగ్ లివ్ లైన్స్.
మన స్థానిక గ్రంథాలయంలో మధ్యాహ్నం విద్యార్థులు కాంపిటీషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం పెట్టడం జరుగుతుంది. ఈరోజు దాతృత్వం వహించిన మన కైరోల కేర్ ల్యాబ్ లక్ష్మణ్ గారు మరియు గంధం వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం మరియు కోల మోహిత్ కుమార్ వారి జన్మదినం సందర్భంగా కోలా సైదులు గారు దాతృత్వం వహించి ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఎల్లకాలం ఉండాలని, లక్ష్మణ్ గారి వ్యాపారం మంచిగా దినదినాభివృద్ధి చెందుతూ థైరో ల్యాబొరేటరీ అందరికీ అందుబాటులో.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మిర్యాలగూడ గ్రంథాలయంలో విద్యార్థిని విద్యార్థులకు ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి ఈరోజు లయన్స్ క్లబ్ ద్వారా భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు మనకు దాతలుగా ముందుకొచ్చినటువంటి లింగంపల్లి లక్ష్మయ్య గారు, ల్యాబ్రీ థైరాయిడ్ వారు ఇక్కడ దాతృత్వం వహించారు. మరి అదేవిధంగా గంధం వెంకటేశ్వర్లు వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సాయికృష్ణ ఇక్కడ దాతృత్వం వహించాడు. ఈ రెండు కూడా మన చైతన్య జనసేవా సంఘం దివ్యాంగ క్లబ్ నుండి రావడం జరిగింది. మరి అదేవిధంగా మన కోల సైదులు డిస్ట్రిక్ట్ చైర్మన్ మన దివ్యాంగ క్లబ్బు
మన స్థానిక గ్రంథాలయంలో Lions Clubs of Miryalaguda, Millers Association, అదేవిధంగా దాతల సహకారంతో 11వ రోజు వివిధ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాతలు ముఖ్యంగా లింగంపల్లి లక్ష్మయ్య గారు, థైరో ల్యాబొరేటరీస్ మిర్యాలగూడ, అదేవిధంగా శ్రీ గంధం వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారు మరియు వారి కుమారుడు సాయి కృష్ణ గారు, అదేవిధంగా కోలా మోహిత్ బర్త్డే సందర్భంగా వారి తండ్రి గారు.
సార్, సాంబార్ దగ్గర ఉంది సార్.
ఉన్నారు.